నాగార్జున సాగర్లో దాసి సుదర్శన్ స్మారక చిత్ర కళా నిలయం ప్రారంభం. ప్రథమ ఆయన ప్రథమ వర్ధంతి సందర్భంగా దాసి సుదర్శన్కు ఘనంగా నివాళి. ఇది చాలా మంచి పరిణామం. ఎందుకంటే దాసి సుదర్శన్ గారు అంటే చాలా గొప్ప వ్యక్తి. మరి ఆయనకు దాసి సినిమానికి గాను ఆయనకు నేషనల్ అవార్డు వచ్చింది. దాంట్లో ఆయన ఒక జర్నలిస్టు, ఒక టీచర్గా ఉండే. మరి సుదర్శన్ గారు మంచి చిత్రకారుడు. ఆయన మరి గత సంవత్సరం కాలం చేశారు. అది ఈ నిన్నటికి సంవత్సర కాలం అయిన సందర్భంగా నాగార్జున సాగర్లో ఆయన శ్రేయోభిలాషులు కానీ ఆయన మిత్రులు ఎవరైతే ఉన్నారో దానికి ఆయనకు ఒక ప్రథమ వర్ధంతి మహాసభ జరిపి అక్కడ ఆయన ఏదైతే నివసించిండో దాదాపు నలభై సంవత్సరాల దాకా ఆ ఏదైతే ఆ ఇంట్లో నివసించిండో ఆ ఆ ఇంటినే మరి స్మారక చిత్ర కళా నిలయంగా వాళ్ళు దాన్ని తీర్చిదిద్దారు. దీనికి అలాంటి గొప్ప మహా కళాకారునికి మరి ఆ విధంగా చిత్రకారునికి ఒక విధమైన ఘన నివాళులు అర్పిస్తూ సరే ఆయన ఆయన చూపించిన మార్గంలో నాగార్జున సాగర్లో చాలామంది విలేకరులు కూడా ఆయన దారిలో పయనిస్తున్నారు. మరి అందరి మహాన వ్యక్తికి మరి దాసి చిత్రానికి ఆయనకు అవార్డు రావటం చాలా గొప్ప పరిణామం. ఈయనని మళ్ళీ ప్రభుత్వం కూడా గుర్తించి సరే వాళ్ళ కుటుంబానికి కూడా మళ్ళీ ఈ ప్రభుత్వం కూడా ఏదన్నా సహకారం అందజేస్తూ ఆయన పేరు మీద కూడా ఏదన్నా ఒక అవార్డు ఇవ్వాలి. ఎందుకంటే దాసి సుదర్శన్ లాంటి గొప్ప మహా వ్యక్తి పేరు మీద ఏదన్నా అంటే చిత్రరంగానికి సంబంధించిందా లేదా జర్నలిస్టుకు సంబంధించిందా ఏదన్నా ఒక అవార్డు ఇవ్వాలని చెప్పి ఈరోజు అందరూ అంటే తెలంగాణలో ప్రజలందరూ కోరుకుంటారు. అదేవిధంగా సామాజిక తెలంగాణ పత్రిక నుంచి కూడా దాసి సుదర్శన్ గారి పేరు మీద ఏదన్నా ఒక అవార్డు ఇవ్వాలని చెప్పి మేము కూడా ప్రభుత్వానికి మెమోరాండం ఇవ్వదలిచాం.